దోశ అంటే అందరూ ఇష్టపడతారండి. బట్ ఎప్పుడు మసాలా ఆనియన్ దోశ అని తింటూ ఉంటారు. ఎప్పుడు అలాగే కాకుండా ఒకసారి ఈరోజు నేను చూపించే 3 వెరైటీస్ని కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో ఫస్ట్ దానికోసం అయితేనండి, ఫస్ట్ ఇలా నువ్వుల్ని ప్యాన్లో వేసుకొని లో ఫ్లేమ్లో వేపుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో మంచిగా వేపుకున్న తర్వాత వీటిని చల్లబెట్టేసుకొని పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి మార్చుకోవాలి. వీటిని ఫస్ట్ ఇలా పౌడర్లా చేసుకున్న తర్వాత దీనికి తగినంత బెల్లం వేసుకోవాలండి. సో ఇలా బెల్లం కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఒకసారి వాటర్ స్ప్రింకిల్ చేసుకొని క్లీన్ చేసేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనము టిష్యూతో కానీ ఆనియన్తో కానీ రబ్ చేసేసుకొని దోశ బ్యాటర్ని వేసుకొని మంచిగా సర్క్యులర్ ఫామ్లో తిప్పేసుకోవాలండి. అంతే. ఇలా దోశ వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని రోస్ట్ చేసుకోవాలండి. మీరు ఒక పక్క కాల్చుకునేటట్టుంటే ఇక్కడైనా పర్వాలేదు, బట్ నేను ఎప్పుడైనా దోశ రెండు పక్కల రోస్ట్ చేస్తానండి. అప్పుడే కొంచెం టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. సో ఇలా రెండు పక్కల రోస్ట్ అయిన తర్వాత ఇందాక మనము నువ్వుల పొడి వేసుకున్నాం కదా, వాటిని ఇలా గన్ పౌడర్ లాగా మధ్యలో మనము స్ప్రింకిల్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అంతే. ఇలా చేస్తే నువ్వులతో చేసిన దోశ రెడీ అయిపోయినట్టే. ఇది చాలా హెల్తీ కూడా అండి. సో ఈవినింగ్ టైం ఎప్పుడైనా పిల్లలు వచ్చినప్పుడు చట్నీ లేకపోయినా ఇలా వేసిచ్చినా బాగుంటుంది, తీయగా చాలా ఇష్టపడతారనమాట. సో ఈ రెసిపీ నేను మా అత్తయ్య దగ్గరనే చూశాను. ఆవిడ ఎప్పుడైనా వేసుకుంటూ ఉంటారు నువ్వుల పొడి ఉంటే. అది ఫస్ట్ టైప్ అండి. ఇప్పుడు సెకండ్ టైపు ఎర్రకారం అనమాట. దీనికోసం మిక్సీ జార్లోకి రెడ్ చిల్లీస్, కొన్ని పుట్నాల పప్పులు, కొబ్బరి, ఉప్పు, కొంచెం బెల్లం వేసుకొని ఫస్ట్ మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని పల్స్ మోడ్లో ఆడించుకోవాలండి. ఆనియన్స్ అనేవి అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇలా ఉంటే బాగుంటుంది. సో ఇలా మనం ప్లెయిన్ దోశల్లోకి ఎప్పుడు పల్లీ చట్నీ కానీ పుట్నాల పప్పుల చట్నీ కానీ చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఎర్రకారంతో కూడా బాగుంటుంది. సో మూడో వెరైటీ వచ్చేసండి, మనం మధ్యాహ్నం చేసుకున్న పప్పు ఎప్పుడైనా మిగిలి ఉంటుంది. సో అలా పప్పు కూడా మనము వేస్ట్ చేయకుండా ఇలా మధ్యలో పూసుకోవచ్చు. వేస్ట్ అని కాదు కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా పప్పు మధ్యలో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పుట్నాల పప్పుల పొడి ఉంటుందండి మా ఇండ్లల్లో ఎప్పుడు. సో రాయలసీమలో ఎప్పుడు అలా పౌడర్ ఉండే ఉంటుంది. సో ఆ పౌడర్ని స్ప్రింకిల్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకుంటే third variety of dosa ready అయిపోయినట్టే. సో ఇలా సింపుల్గా అప్పుడప్పుడు ఇలా కూడా వేసుకుంటే దోశ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వెరైటీస్ నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much for watching. Bye.